మా తరపున ఈ అభ్యాసం ఆటకి నేను పణంగా పెట్టబోతుంది మూషికోత్తముడిని.
మూషికమా?
మూషికమా? ఎవరి మూషికం? మీ దేవతల్లో ఒకరా?
కొంచెం ఓపిక పడితే మీకే తెలుస్తుంది. నేను మా మూషికోత్తముడిని ఇప్పుడే పిలుస్తాను. నిజం చెప్తున్నాను, మీరు వారిని చూడగానే ఆశ్చర్యచకితులైపోతారు. మూషికోత్తమా, రండి లోపలికి.
వస్తున్నాను ప్రభు, వస్తున్నాను.
మూషిక?
చెప్పండి ప్రభు, నన్ను ఎందుకు పిలిపించారు? ఆజ్ఞ ఇవ్వండి ప్రభు.
దీన్ని పణంగా పెడతావా? నీ ఉద్దేశమేమిటి? నాకు బుర్ర పని చేయడం లేదనుకుంటున్నావా? ఈ మూషికం కోసం నీతో పోటీ పడాలా?
అయితే అసుర మహానాయకుడికి ఏమీ తెలియదన్నమాట. దేవేంద్రుల వారికి వాహనం ఐరావతమైనట్టే ప్రథమ పూజ్యుడికి వాహనము ఈ మూషికోత్తముడు. హా, నిజానికి తను ఐరావతమంత శక్తివంతుడు కాదు, వేగం కూడా తక్కువే. కానీ తనని తక్కువగా అంచనా వేసే తప్పు మాత్రం చేయకండి. ఎందుకంటే తన తెలివితేటల ముందు ఎవ్వరూ నిలబడలేరు.
ఎంత పని చేశారు ప్రభు? ఆట అభ్యాసం చేయడానికి మీరు నన్నే పనంగా పెట్టారా?
మూషికొత్తమా, జూదాన్ని తక్కువగా ఎందుకు చూస్తున్నారు? మీకు తెలియందేముంది చెప్పండి? ఏం జరిగినా మన మంచి కోసమే జరుగుతుంది కనుక ఆట చెడ్డదైనా ఫలితం మంచిదే అవుతుంది.
ఈ ఆట కేవలం అలవాటు కోసమే కదా. ఈ హాస్యాస్పదమైన పందెం పూర్తయ్యాక అసలు పోటీ జరుగుతుంది. అందులో అమృతాన్ని గెలుచుకొని వీళ్ళందరినీ ఇక్కడి నుండి బయటకు తరిమేస్తాను. కానివ్వండి, అభ్యాసమేగా. ముందు పాచికలు వేయండి.
ఆహా, అలాగే మహానాయక, అలాగే అసుర మహానాయక. కానీ ఇది చెప్పండి ముందు, మీరు పణంగా ఏం పెడుతున్నారు? మీరు ఈ నియమాన్ని పాటిస్తూ వచ్చారు కదా అసుర గురువు శుక్రాచార్యుల వారు, చెప్పండి. ఈ క్రీడలో పణంగా పెట్టవలసింది మీరు, అలాగే మేము.
ఈ హీనమైన ఎలుకకి ఏదైనా సరిపడేదాన్ని పెట్టాల్సుంటుంది. స్వర్ణలత తను చెయ్యాల్సిందంతా పూర్తి చేసింది. ఇంకా తను చెయ్యడానికంటూ ఏమీ మిగల్లేదు.
ఓ, చివరికి మీరు మీ అసుర లక్ష్యాన్ని చూపించుకున్నారు. స్త్రీలంటే గౌరవం లేదు మీకు. గుర్తుంచుకోండి, ఈ విధంగా ఎక్కడైతే స్త్రీకి అవమానం జరుగుతుందో అక్కడ సర్వనాశనం తప్పదు. మా దేవతల దగ్గర పనంగా పెట్టడానికి ఏమీ మిగల్లేదు. అందుకే మూషికోత్తముడిని పనంగా పెట్టక తప్పలేదు. కానీ మీరిప్పుడు చేసింది ఎంత మాత్రం మంచి పని కాదు. ఇలాంటి ఆటలో పాలు పంచుకోవడం నాకిష్టం లేదు. కానీ నేను మాట తప్పలేను. అందువల్ల ఈ ఆటని కొనసాగించక కూడా తప్పదు.
మనం విజయం సాధించాలంటే మనకు కావాల్సిన అంకె తొమ్మిది.
ఏడు.
అన్నయ్య, ఎంత పని జరిగిందో!
చాలా ఆనందం కలుగుతుంది నాకు ఈ ఆటలో. అన్నీ గెలుచుకున్నాను నీ నుండి. నువ్వు మాత్రం నీ ఏలుకని కూడా కోల్పోయావు.
మూషికోత్తమా, దయచేసి నన్ను క్షమించండి. ఇలా అవుతుందనుకోలేదు. మనమే గెలుస్తామనుకున్నాను, కానీ ఫలితం దానికి వ్యతిరేకంగా వచ్చింది.
ప్రభు, ఎంత పని చేశారు మీరు! వాహనం లేకుండా మీరు ఎలా ఉండగలరు? ఆపండి మీ ప్రేమాభిమానాల ప్రదర్శన. ఇప్పుడు ఈ మూషికం కూడా మా సొంతమవుతుంది. ఇక తర్వాతి ఆట ఆడడానికి సిద్ధంగా ఉండండి.
శ్రీ గణేష, దయచేసి ఈ పని మాత్రం చేయకండి. ఇప్పటికే నేను చేసిన తప్పు వలన మనం సర్వస్వాన్ని పోగొట్టుకున్నాం. ఇప్పుడు అమృతం కూడా చేజారిపోయే పరిస్థితి వచ్చింది.
ఇదంతా మీరు చేసిన తప్పును సరిచేయడానికి చేయాల్సి వచ్చింది. ఈ మాటని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి.
ఇదిగో, ఇప్పుడు మీ అభ్యాసం కూడా పూర్తయింది. ఇక అసలైన ఆట ఆడండి.
శ్రీ గణేష, నాకు పూర్తిగా నమ్మకం ఉంది మీరు మా మాటను జవదాటరు అని. తమరు అభ్యాసం చేసే అవకాశాన్ని అడిగారు, మేము ఆనందంగా ఇచ్చాం. కానీ ఇప్పుడు మేము గెలిచినవన్నీ కూడా, మాకంటూ ఉన్నవన్నీ కూడా మేము పణంగా పెట్టబోతున్నాం. అది అమృతం కోసం. ఇక మీరు పాచికలు వేయండి.
ఇంకా కొన్ని క్షణాల్లో అమృతం కూడా నా సొంతమవుతుంది. సర్వస్వం అసురులకు సొంతమవుతుంది. ఇంతవరకు ఎవ్వరూ చెయ్యలేనిది నేను చేసి చూపిస్తాను. యుద్ధం చెయ్యలేనిది జూదం చేస్తుంది.
గణేష,
ఎందుకిలా చేశావు? పాచికలని అంత దూరంగా ఎందుకు పారేశావు?
తనేమైనా కావాలని పారేశాడా ఏంటి? గణేశుడికి తుమ్ము వచ్చింది. ఆ తుమ్ము కారణంగా వచ్చిన గాలి వల్ల పాచికలు దూరంగా వెళ్ళిపోయాయి.
అన్నగారు, వీళ్ళిద్దరూ ఏదో పెద్ద పథకం వేస్తున్నారు.
అరే, తుమ్ముకి పథకానికి తేడా కూడా తెలియదా మీకు? తుమ్ముని ఎవరైనా అదుపు చేసుకోగలరా? పథకం ప్రకారం ఎవరు తుమ్మలేరు. ఆ పథకంలో తుమ్ము ఎక్కడైనా ఉంటుందా చెప్పండి? కానీ అది మీ అసురులకు బాగా అలవాటై ఉంటుంది, అంతేనా?
చాలు, ఈ ఆరోపణలు ప్రత్యారోపణల వల్ల ఏ లాభం ఉండదు. ఆట ఇంకా పూర్తి కాలేదు. వెళ్ళండి, పాచికలు తీసుకురండి.
ఆగండి, వాళ్ళనెందుకు పంపిస్తారు? తప్పు నాది, అందువల్ల మిమ్మల్ని క్షమాపణలు కోరి నా తప్పు నేను సరిదిద్దుకోవాలి. నా తుమ్ము కారణంగా పాచికలు ఎగిరిపోయాయి కనుక మీ సేనాపతుల్ని కష్టపెట్టడం సరికాదు. పాచికలు తెమ్మని వారినెందుకు పంపుతున్నారు?
మరి ఎవరిని పంపాలి?
అరే, మీరు ఆటలో మా మూషికోత్తముణ్ణి గెలుచుకున్నారు కదా, వారినే పంపిస్తే సరిపోతుంది. ఒకసారి పంపించి చూడండి, అప్పుడు మీకే అర్థమవుతుంది తన విలువేమిటో.
అలాగే అసుర మహానాయక, సేనాపతులను ఎందుకు కష్టపెడుతున్నారు? ఇప్పుడు నేనే మీ సేవకుడిని కదా, మీరే చూడండి. ఇలా వెళ్ళి అలా వెంటనే తీసుకువస్తాను, మీరేం కంగారు పడకండి.
ఉత్త మాటలు కట్టిపెట్టు, ముందు వెళ్ళి పాచికలు తీసుకురా.
అన్నగారు చూడండి ఎలా కులుక్కుంటూ నడుస్తుందో. మనం రక్తబీజుడినే పంపాల్సింది పాచికలు తీసుకురావడానికి.
ఈ మాత్రానికే రక్తం చిందించాలా? నేను తీసుకొస్తానుగా. అసుర మహానాయక, పాచికలు ఇక్కడున్నాయి. ఇక తమరి ఆదేశాలను పాటించడమే తరువాయి. ఏ మూషికోత్తమా, ఇంత సమయం ఎందుకు పడుతోంది? ఇప్పుడే వస్తున్నాను ఆచార్య. తీసుకోండి.
నువ్వు ఇప్పటికే చాలా సమయం వృధా చేశావు. చాలు, ఇంకైనా ఆట మొదలుపెట్టు.
లేదు అసుర మహానాయక, ఇంకా ఈ పాచికలు వేయటం నా తలకు మించిన పని. నేను వేస్తే ఏమవుతుందో మీరే చూశారు కదా, అందుకే వీటిని మీరే వేయండి.
అయ్యో గణేష, వద్దు, వారికి మాత్రం ఇవ్వద్దు.
అన్నయ్య, ఏ కార్యాన్ని ఎవరు సాధించగలరో వారికే ఆ కార్యాన్ని అప్పగించాలి. మీకు తెలుసుగా, శుంభ నిశుంభులు అసురులు ద్యూత క్రీడలో ఎంతటి ప్రవీణులో అంటే వారికి ఆట పట్ల మంచి అవగాహన ఉంటుంది.
అయినా ఈ నియమం పెట్టింది నువ్వే కదా. ముందే నువ్వు పాచికలు వేయమని నాకు చెప్పుంటే ఈ ఆట ఎప్పుడో పూర్తయ్యేది.
శుంభ, వెయ్యి పాచికలు.
మనం విజయం సాధించడానికి కావాల్సిన అంకె తొమ్మిది.
తొమ్మిది.
ఏడు.
ఏడు. ఈ ఏడుతో ఎన్నో ఏళ్ల నా కోరిక నెరవేరబోతుంది. ఆ తర్వాత అసురులు ఈ ప్రపంచ విజేతలవుతారు.
తొమ్మిది అంటే విజయం మనదే.
మనం గెలిచాం.
ఇదెలా జరిగింది?
మనం గెలిచామన్నయ్యా.
అవును గణేష, మనమే గెలిచాము.
మనమే గెలిచాము,
అవును, మనం గెలిచాము, అవును.
మనం గెలిచాం.
మనమే గెలిచాము, మనమే గెలిచాము, మనమే గెలిచాము.
గురుదేవా, ఇదెలా సంభవించింది? వారెలా గెలిచారు?
నాకు ఇదే ఆశ్చర్యం. నాకు తెలియదు ఇదిలా జరిగింది. ఆహాహా, జయం మనదే, జయం మనదే. ఆహా, జయం. మూషికోత్తముడికి దుమ్మొచ్చింది. ఈ పాచికలు ఎగురొచ్చి పడ్డాయి. ఎలా జరిగింది ఇది?
ఇవి ఇవి ఎవరి పాచికలు? ఎక్కడి నుంచి వచ్చాయి? అవి ఎలుక దగ్గరికి ఎలా వచ్చాయి?
ఇవే నా మాయాపాచికలు కావచ్చు. వాటిని తెలుసుకోవటానికి ఉన్న ఉపాయం ఒక్కటే. నాలుగు. మోసం! పార్వతీపుత్ర, ప్రథమ పూజ్య గణేశ, తమరు మాకు మోసం చేశారు, మా అసురులనందరినీ.
ఈ అదనపు పాచికలు ఎలా వచ్చాయి? అయినా శుక్రాచార్యుల వారు మోసం చేశారని ఎందుకంటున్నారు?
ఇప్పుడు అర్థమైంది నాకు. మీ విజయానికి కారణం ఒకటే, ఈ గణేశుడు పాచికలను మార్చి మోసం చేశారు.
ఇది అన్యాయం. మమ్మల్ని మోసం చేశారు. మీ దేవతలు మా అసురులని మోసం చేశారు.
అసత్య ఆరోపణలు చేయటం మంచిది కాదు అసుర మహానాయక. నేను ఎలాంటి మోసం చేయలేదు.
మోసానికి సాక్ష్యాలు మా కళ్ళ ముందే ఉన్నాయి. అయినా మీరు బుకాయిస్తున్నారు. మీరే మోసం చేయలేదంటారా?
దేనికి సాక్ష్యాలు శుక్రాచార్య? అయినా తమరు అంత నమ్మకంగా ఎలా చెప్పగలుగుతున్నారు మేం మోసం చేశామని?
అసలు పాచికల స్థానంలో వేరే పాచికలను పెట్టించారు. అంటే నువ్వు మా పాచికలను పక్కన పెట్టి మీ పాచికలతో ఆట ఆడారు.
కానీ నాకు ఈ పాచికలు ఒకేలా కనిపిస్తున్నాయి. ఈ పాచికల్లో ఎలాంటి భేదాలు లేవు కదా. చూసి చెప్పండి అన్నయ్య, మీకు వీటిలో ఏదైనా తేడా కనిపిస్తుందేమో?
లేదు గణేష, నాకైతే ఈ రెండూ కూడా ఒకే రకంగా కనిపిస్తున్నాయి.
చూడండి అసుర మహానాయకుల వారా, నేను మీ పాచికలు ఏవో మా పాచికలు ఏవో గుర్తుపెట్టుకోలేకపోతున్నాను. అయినా మీరెలా తెలుసుకోగలుగుతున్నారు? మీరే చెప్పండి మహానాయక.
ఎందుకంటే చాలా పెద్ద తేడా ఉంది వీటిలో. ఇవి మాయాపాచికలు. నేను వీటిని గుర్తించగలను. ఎలాగో చూపించనా? ఐదు.
ఎందుకింత మూర్ఖంగా ప్రవర్తించావు శుంభ? నిజం ఒప్పుకుని శ్రీ గణేశుడి వల్లో పడిపోయావు నువ్వు.
అంటే దీని అర్థం నా ఓటమికి గల కారణం నా దురదృష్టం కాదు, ఈ పాచికల మాయ.
ఇప్పుడు అర్థమైందా మీకు ఈ పాచికలు ఎంత గొప్పవనేది? నువ్వు నా పాచికలను మార్పించి మోసం చేసి విజయం సాధించావు.
అంటే నేను కాదు, తమరే మోసం చేశారు అసుర మహానాయక. ఆ మాయా పాచికలతో ఆటలాడి మీరే అన్యాయానికి పాలుపడ్డారు.
ఎంత పని జరిగింది! నేనే స్వయంగా నా మోసాన్ని అంగీకరించినట్లయింది.
తన దురదృష్టం కాదు, మీ పాచికల వల్ల దేవేంద్రుడు ఓడిపోతూ వచ్చారు.
ఇంత మోసం జరుగుతున్నా కూడా నాకు కనీసం అనుమానం కూడా రాలేదు.
నాకు ఆశ్చర్యం కలిగించిన విషయం ఒకటే గురుదేవా, మీరు కేవలం కపట నాటకాల్ని సమర్థించడమే కాదు, అందులో మీరు పాలు పంచుకున్నారు కూడా. అజ్ఞానులు మూర్ఖులు మోసం చేస్తే చేయవచ్చు, కానీ తమరు మహాజ్ఞాని కదా. మోసంతో కప్పిన ముసుగు ఎప్పుడో ఒకప్పుడు తొలగిపోతుంది. అప్పుడు సత్యం సాక్షాత్కరిస్తుంది.
మీరు చెయ్యాలనుకున్నది చేసి చూపించారు. మీ నియమాలతోనే మేము మీతో ఆట ఆడాము, విజయం సాధించాము. కనుక మీరిప్పుడు మా నియమాల ప్రకారం మీరు దేవేంద్రుడు పందెం కట్టినవన్నీ తిరిగి ఇవ్వాలి అసుర మహానాయక. ఇంకా ఇక్కడున్నవన్నీ కూడా మాకు ఇవ్వక తప్పదు, మాకు ఇవ్వాలి.
నేను వీటిపైన ఆధిపత్యం సాధించుకున్న వాటిని నేను ఎలా తిరిగిస్తాను? ఏది తిరిగివ్వను, నేను తిరిగివ్వను. అందర్నీ బందీలుగా పట్టుకోండి. మన చెరసాలలో అందర్నీ బంధించి పారేయండి. ఈ గణేశుణ్ణి సంకెళ్లతో బంధించి నా దగ్గరికి ఈడ్చుకురండి. తను చేసిన ప్రతి పనికి తగిన ప్రతీకారం తీర్చుకుంటాను నేను.
మోసం చేసి సంపాదించిన సంపదలు శాశ్వతం కావు. నిజం బయటపడగానే వారి గౌరవ మర్యాదలు మంటగలిసిపోతాయి.